ఈ రోజు సిపిఐ ఆఫీసులో ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశం జరుగుతున్న సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్, కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య పాల్గొన్నారు.
రాష్ట్ర సమితి సమావేశం మల్లయ్యలింగంలో జరిగింది. మా జమలయ్య గారు చెప్పినట్టు కౌలు చేసే రైతులు ఎస్టీ, ఎస్సీ, బీసీ కులానికి చెందిన వాళ్ళు. మరి ధనిక రైతులంతా కూడా పట్టణాలు వలసలు వస్తే గ్రామాల్లో ఉన్న ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాలకు చెందిన వారు భూములు కౌలు చేస్తే పంట నష్టం వస్తే కౌలు కార్డులు ఇవ్వకుండా ప్రభుత్వం చోద్యం చేస్తుంది. దాంట్లో రుణాలు ఇవ్వటం లేదు. పంట నష్టపోతే పంట నష్టపరిహారం రావట్లేదు. సరుకు పండించి అమ్ముకుందామంటే కౌలుదారులకి హక్కు లేకుండా చేసింది. దాంతో భాగంగా దేవాదాయ భూములు చేస్తే కౌలు చేసే వాళ్ళకి మరి అట్లే కార్డులు ఇచ్చి రుణాలు ఇచ్చి తక్షణమే ఇవాళ జరిగిన దాంట్లో అనేక రకాల ఇబ్బందులు కూడా పరిష్కరించాలని నాకు చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో మార్చి 3వ తేదీన రాష్ట్రంలోనే అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని, కౌలు రైతుల రక్షణ వారి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు ఒక సమగ్రమైన కౌలు రైతుల చట్టం తీసుకురావాలని మేము ధర్నాలు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశం కౌలు రైతులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను చర్చించి కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాలని ఈరోజు ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్తాను. మొదటి అంశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతుల సంక్షేమం రక్షణ కోసం సమగ్రమైన కౌలు రైతుల చట్టం తీసుకురావటంలో ఘోరంగా విఫలమైంది. అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తయింది. ఇంతవరకు కౌలు రైతుల కోసం చట్టం తీసుకురావటంలో మేనమేషాలు లెక్కేస్తూ ఉంది. కౌలు రైతులకు చట్టం లేకపోవటం వల్ల కౌలు గుర్తింపు కార్డులు పొందటంలోనూ, ఆ కౌలు గుర్తింపు కార్డుల ఆధారంగా కౌలు వ్యవసాయానికి అవసరమైనటువంటి పరపతి సౌకర్యం, చట్టం గురించి, రుణాల గురించి, ఎక్స్గ్రేషియా గురించి, ఈ క్రాప్ బుకింగు, పంటల బీమా పరిహారాల గురించి ప్రభుత్వం నివేదించడం కోసం రాయబారాలు నిర్వహించాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్లో కౌలు రైతుల ప్రస్తావన లేదు. కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తానని చెప్తా ఉంది. ఒక్క కౌలు రైతు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కిసాన్ క్రెడిట్ కార్డులు కౌలు రైతులు కూడా ఇచ్చి మరి 2 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయల రుణ పరిమితి ఏదైతే పెంచారో వాటిని కౌలు రైతులకు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మద్దతు ధరల చట్టాన్ని తీసుకురావాలని, అదేవిధంగా ఒక్క పర్యాయం దేశవ్యాప్తంగా రైతులు, కౌలు రైతుల యొక్క పంట రుణాలని మాఫీ చేయాలని చెప్పేసి కోరుతూ మీ ఆందోళన చేపడతా ఉన్నాం. మార్చి 3వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కౌలు రైతులు సమీకరించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం మరింత సంఘాలు పనిచేయాలని, ఆ కార్యక్రమంలో కౌలు రైతులు భాగస్వామ్యం కావాలని ఈ కౌలు రైతుల కౌన్సిల్ సమావేశం పిలుపునిస్తూ ఉంది. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ సమావేశంలో నాతో పాటు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి కంజుల వెంకటరెడ్డి గారు, పివి జగన్నాథం గారు, పల్నాడు జిల్లా కౌలు రైతు సంఘం నాయకులు పి లక్షాది గారు తదితరులు పాల్గొన్నారు.